హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి వంకాయ ములక్కాయ కూర అంటే ఇష్టం చెప్పండి? నాకైతే భలే ఇష్టం. మా ఇంట్లో వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, కానీ నా కోసం వండుకున్నాను ఈరోజు కూర. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా వండుకోవాలో చూసేద్దామా? కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇప్పుడే తుంచుకొచ్చానండి లేత చిగుళ్ళతో సహా కట్ చేసి వేసుకున్న కరివేపాకు, మూడు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి వేసాను. మరీ సన్నగా కాకుండా ఈ మాదిరి ముక్కలకి కట్ చేసుకుంటే బాగుంటుంది ఈ కూరకి. చక్కగా ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేదాకా మగ్గపెట్టుకుందాం. చూడండి సరిపోతుంది, ఉల్లిపాయ రంగు మారింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ములక్కాయ ముక్కలు వేసుకుందాము. నేను ములక్కాయల్ని జస్ట్ వాష్ చేసి ముక్కల కింద కట్ చేసి వేసేస్తాను అండి. చాలామంది పైన ఉన్న పీల్ తీసేస్తారు, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కూడా. అలాగే చిన్ని చిన్ని వంకాయలు దొరికాయండి నాకు. చక్కగా ఒక కాయ కాయని నాలుగు ఘాట్లు ఇలా పెట్టుకున్నాను. కొంచెం పెద్ద సైజు అయితే కనుక రెండు ముక్కల కింద కట్ చేసి ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా అయితే గుత్తి వంకాయ తిన్న ఫీల్ వస్తుంది. కట్ చేసి వేసుకున్న వంకాయలు కూడా మనం కడాయిలో వేసేసుకొని ములక్కాయ, ఉల్లిపాయ, వంకాయ కొంచెం అంటే కొంచెం మగ్గేదాకా కలుపుకొని మగ్గపెట్టుకుందాం. ఈ కర్రీ రైస్, చపాతీ అబ్బో చాలా బాగుంటుందండి. నేనైతే ఉత్తిగానే తినడానికి కూడా ఇష్టపడతాను. చూడండి కొంచెం మగ్గింది కదా, ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోనే మనం టమాటాలని కూడా యాడ్ చేసేసుకుందాం. నేను మీడియం సైజు రెండు టమాటాలు తీసుకొని ఒక మాదిరి సైజులో కట్ చేసి వేసేసుకుంటున్నాను అండి. చూడండి దీంట్లో ఈ కూర టేస్ట్ ఏంటంటే కొంచెం నోటికి ముక్కలు తగులుతూ ఉండాలండి, అప్పుడే కూర టేస్ట్ తెలుస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే నా ఇంట్లో అవైలబుల్గా దొరికే కాబట్టి వేస్తున్నా అండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. చిక్కుడుకాయలు, నాటు చిక్కుడు గింజలు ఉన్నాయండి నా దగ్గర. వాటిని నేను ఇవాళ టిఫిన్ ఇడ్లీ వేశాను, ఆ ప్లేట్లోనే పైన ఆవిరికి ఉడకపెట్టేశాను గింజల్ని. వాటిని కూడా కూరలో యాడ్ చేసేద్దాం. పంటి కింద తగులుతూ పప్పు భలే ఉంటుంది కదా. చిక్కుడు గింజలు లేవు మరి మాకు కూడా పప్పులు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బఠానీ లేదా మనకి నార్మల్గా బఠానీలు దొరుకుతాయి కదా, ముందుగా నానబెట్టుకున్నవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కూర మొత్తం ఒకసారి కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు కారం కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసి వేసుకుంటున్నాను. నాకు ఒకటిన్నర స్పూన్ దాకా కారం పట్టింది. ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఓకే, హడావిడిగా కాకుండా వంకాయ కొంచెం మగ్గి ఉంటుంది కదా, చెదురైపోతుంది. మనం అప్పుడు తినేటప్పుడు గుత్తి వంకాయ తిన్న ఫీల్ రాదు. అందుకని నిదానంగా కూర మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కూర మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే అర గ్లాస్ అంటే అర గ్లాస్ అండి, బుడ్డిది అర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను నేను. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కొన్ని వాటర్ పోసానంతే. చాలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు వదిలేసామా, నీరు శాతం పైకి తేలి చూడండి కూర ఎంత బాగా ఉడుకుతుందో. ఆహా, రెడీ. మీకు గమనిస్తే కాయ కాయగా వంకాయ వంకాయ భలే కనిపిస్తుంది కదా, యమ్మీ యమ్మీగా. చూడండి, ఈ ముక్కను అలా తీసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో కదండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేస్తే కూర మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేస్తే కనుక మన కమ్మని కూర రెడీ అండి. సింపుల్గా ఎంత టేస్టీగా ఎలా చేసేసుకున్నామో కదా చూడండి, చక్కగా కూర రెడీ అయిపోయింది గ్రేవీ గ్రేవీగా. ఒకసారి మొత్తాన్ని కలిపేసేసి ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. కూర అయిపోయింది. ఫైనల్ టచ్ లైట్గా కొత్తిమీర చల్లుకుంటే కమ్మని మన వంకాయ ములక్కాయ చిక్కుడు గింజల కూర రెడీ అండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వేడి వేడి అన్నంలో అంత కూర వేసుకొని ఆ వంకాయ ముక్కని అలా కొరుక్కు తింటే ఆహా, ఇంకా నోట్లో మాటలుండవండి. నేనైతే ఆ ముద్ద అన్నం తినేస్తాను.